నువ్వు కాక ఇంకోరెవరు లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయలేదు. పబ్లిష్ అవుతుందా? ఇంకా మేలు కదా, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, పబ్లిక్ అవుతుంది. బట్ నాకు ఓకే ఓకే వద్దులేండి, సారీ అడిగినందుకు. Okay, no problem. Okay okay, like కొట్టండి అబ్బా, లైక్ కొట్టండి, వచ్చిన లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు నా లైవ్కి రావడం. పోయిందే వర్షం. హాయ్ మోక్షిత్, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏంటో అర్థం కాలే. లేదు లేదు లే. లైక్ చేయండి అబ్బా, మన ఛానల్ మన లైవ్ని లైక్ చేయండి. ప్రిన్సీ రోసి గారు ఉన్నారా?
ఏందిరా ఇది?
ఈరోజు వర్షం పడుతుంటే లైవ్ ఇంట్లో పెట్టాను, అందుకే గోల గోల. ఈ గోల తట్టుకోలేమబ్బా ఇంట్లో.
లేకపోతే అది
<laughs> సైలెంట్గా ఉండు.
Ice cream.
మన అందరికి హాయ్ చెప్పు, మన సబ్స్క్రైబర్స్కి.
Hi.
కూర్చో, హాయ్ చెప్పు.
Hi friends.
Princi Rosie గారికి హాయ్ చెప్పు.
Friends equals hi.
ఎలా ఉన్నారు, బాగున్నారని అడుగు.
బాగున్నారా?
మోక్షిత్ బాగున్నావా అని అడుగు.
మోక్షిత్ బాన్
బాగున్నావా?
బాగున్నావా?
బాగున్నాను బాగున్నాను.
బాగున్నా బాగున్నా.
మీ పిల్లలు ఎలా ఉన్నారు అని అడుగు.
మీ పిల్లలు ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు.
సైలెంట్గా ఉండరే. గది గది. ఎందుకు ఇది గొడుగు? ఇది రావట్లేదు కదా.
నేనే పై ఎత్తుకు పెట్టా. నేను ఇస్తా ఉండు.
ఇన్ని పో.
ఉండు, నేను తీస్తా.
Nice nice, okay okay. ఇలా గోల తట్టుకోలేకున్నాం అబ్బాయి. ఇలా హాయ్ చిన్ను అంటున్నాడు మోక్షిత్. ఏం చదువుతున్నావు? ఎల్కేజీ. యూకేజీ అయిపోయింది, ఎల్కేజీకి వెళ్తాడు ఇంకా.
ఎల్కేజీ అయిపోయింది, ఎల్కేజీకి వెళ్తావా?
నువ్వేరా? ఇప్పుడు ఏమైపోయింది ఇది?
ఎల్కేజీ.
ఎల్కేజీ అయిపోయిందా యూకేజీనా?
ఎల్కేజీ అయిపోయింది.
అవి పగులుతుంది నీకు.
తిని కూర్చోని.
సైలెంట్గా ఉండు.